నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ అనే swami vivekananda bhavajwala అనే గ్రంథం నుండి నిజమైన మతం ఎలా ఉండాలి అనే swami vivekananda చెప్తున్న విషయాలలో ఈరోజు భగవదంశలమే మనమంతా అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. భగవదంశమే మనమంతా కాబట్టి ఒక్క క్రీస్తులోనే కాక ఆయనకు ముందు పుట్టిన మహానుభావులందరిలోనూ, ఆయన తర్వాత వచ్చిన వారు, ఇకపై రాబోయే మహానుభావులందరిలోనూ కూడా మనం భగవంతుని దర్శిద్దాం. మన ఆరాధనకు ఎల్లలు లేవు. మనం వారందరినీ స్వేచ్ఛగా ఆరాధిస్తాం. వారందరూ ఆ అనంతుడైన ఆ పరమాత్మ అంశలే. వారందరూ పవిత్రతతో, నిస్వార్థ గుణంతో నిండినవారు. మానవ మాత్రులమైన మన కోసం వారు పోరాడి తమ జీవితాలను అర్పించారు. మనలో ప్రతి ఒక్కరి బదులుగా, రాబోయే తరాల ప్రజలందరికీ బదులుగా వారు ప్రాయశ్చిత్తాన్ని అనుభవించారు. ఒక విధంగా చూస్తే వీరందరూ కూడా ప్రవక్తలే. మీలోని ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచం యొక్క మొత్తం భారాన్ని తన భుజాలపై మోస్తున్న ఒక ప్రవక్త. తమ సాధారణమైన జీవితంలోని చిన్న చిన్న బాధ్యతల్ని కిమ్మనకుండా ఓపికగా మోస్తున్న స్త్రీలను, పురుషుల్ని మనం రోజు చూస్తూనే ఉన్నాం కదా. అయితే మత ప్రవక్తలైన వారు మహాత్ములు. వారు ఈ బ్రహ్మాండమైన ప్రపంచాన్నే తమ భుజాల మీద మోశారు. వారితో పోలిస్తే మనం మరుగుజ్జులం. అయితే నిస్సందేహంగా మనం కూడా అదే పని చేస్తున్నాం. మన చిన్న చిన్న పరిధులలో, మన చిన్న చిన్న ఇళ్లలో మనమైన చిన్న చిన్న సిలువల్ని మోస్తున్నాం. ఎంత చెడ్డవాడినైనా, ఎంత విలువలేని వాడినైనా ఒక మనిషి కనిపించవచ్చు. కానీ అతడు కూడా తన సిలువను తాను మోస్తున్నాడు. మనం ఎన్ని పొరపాట్లు చేస్తున్నా, ఎన్ని దుర్మార్గపు ఆలోచనలు చేస్తున్నా, ఎన్ని చెడు పనులు చేస్తున్నా ఎక్కడో ఒక వెలుగుతున్న చుక్క కనబడుతూనే ఉంది. ఎల్లప్పుడూ మనల్ని ఆ దివ్యత్వంతో అనుసంధానాన్ని కలిగి ఉండేలా చేసే బంగారపు దారం ఒకటి ఎక్కడో ఉంటూనే ఉంది. ఎప్పుడైతే ఆ దివ్యత్వంతో ఆ అనుబంధం తెగిపోతుందో అప్పుడు అంతటా వినాశం తాండవిస్తుంది. కానీ నిజంగా నాశనమయ్యేవారు ఉండనే ఉండరు. కాబట్టి మనం ఎంతటి పతితులం, ధర్మభ్రష్టులం అయినను మన హృదయపు లోతుల్లో ఎల్లప్పుడూ ఆ అనంత దివ్యత్వంలో లీనమై ఉండే పరంజ్యోతి ఉంటూనే ఉంటుంది. మీరు మీ జీవితంలో ఒక్క పుస్తకాన్ని కూడా చదవకపోయినా, మీకు చదువు లేకపోయినా మంచిదే. ధనం, అధికారం, హోదా, చదువు, ముక్తి కోసం ఇవేమీ ఎంతమాత్రం అవసరం లేదు. కానీ ఒకటి మాత్రం అవసరం, అదే పవిత్రత. హృదయంలో పవిత్రత కలవారు ధన్యులు. ఎందుకంటే వారు భగవంతుణ్ణి దర్శిస్తారు. పరలోక సామ్రాజ్యం నీలోనే ఉంది. భగవంతుని సామ్రాజ్యం నీలోనే ఉండగా దానికోసం ఎక్కడెక్కడో ఎందుకు వెతుకుతావని అడుగుతాడు యేసుక్రీస్తు.
మీ జీవాత్మను పవిత్రమైన దానిగా చూసుకోండి. అప్పుడు ఆ దేవుని సామ్రాజ్యం మీలోనే ఉందని తెలుస్తుంది. ముందు నుంచే అది మీ సొంతం. మీది కానిది మీకు ఎలా లభిస్తుంది? అది మీ హక్కు. చావు పుట్టుకలెరుగని అమరత్వపు వారసులు మీరు. శాశ్వతుడైన ఆ తండ్రి యొక్క బిడ్డలు మీరు. దేవుని కుమారుడైన ప్రవక్త ఇచ్చిన సందేశం ఇదే. అన్ని మతాలకు పునాది లాంటి మరొక సందేశాన్ని కూడా అతడు ఇచ్చాడు. అదే పరిత్యాగం, అంటే కోరికలను వదిలిపెట్టడం. ఆ కంఠస్వరం మన చెవులలో రాత్రింబవళ్ళు మారుమ్రోగుతుంది. మన సుఖ సంతోషాల మధ్య ఈ ప్రపంచపు వ్యవహారాలలో మనం మునిగి ఉన్నప్పుడు మిగిలిన వాటన్నిటినీ మర్చిపోయాం అనుకుంటాం. అలాంటి సమయంలోనే ఒక క్షణం పాటు కాలం ఆగుతుంది. నీకు ఉన్న సంపదలన్నీ వదిలిపెట్టి నన్ను అనుసరించు అని మన చెవులలో ఒక కంఠస్వరం వినిపిస్తుంది. ఎవరైతే తమ జీవితాన్ని త్యాగం చెయ్యకుండా కాపాడుకోవాలనుకుంటారో వారు తమ జీవితాన్ని పోగొట్టుకుంటారు. నా కోసం ఎవరైతే తమ జీవితాన్ని పోగొట్టుకోవడానికి, త్యాగం చేయడానికి సిద్ధపడతారో వారు అమరత్వాన్ని కనుగొంటారు. ఎవరైతే భగవంతుడి కోసం తమ జీవితాన్ని అర్పిస్తారో వారు మాత్రమే శాశ్వతమైన జీవితాన్ని పొందుతారు. మన బలహీనతలలో మనం చిక్కుబడిపోయి ఉన్నప్పుడు ఒక్క క్షణం పాటు కాలం ఆగి నీకు ఉన్నదంతా పేదలకు పంచిపెట్టి నా వెంట రా అనే కంఠస్వరం మన చెవులలో వినిపిస్తుంది. ఇదే యేసుక్రీస్తు బోధించిన ఆదర్శం. ప్రపంచంలోని మిగిలిన ప్రవక్తలందరూ కూడా ఈ త్యాగం అనే ఆదర్శాన్నే నొక్కి వక్కాణించారు. మరి ఆ త్యాగం అంటే ఏమిటి? నీతిగా బతకడానికి ఆదర్శం నిస్వార్థంగా ఉండడమే. దానినే త్యాగం అంటారు. స్వార్థాన్ని విడిచిపెట్టండి. స్వలాభాపేక్ష ఏమాత్రం లేని నిస్వార్థమే అసలైన ఆదర్శం. అటువంటి మనిషిని కుడి చెంప మీద కొడితే ఎడమ చెంపను కూడా చూపిస్తాడు. అటువంటి మనిషి ఎవరైనా తన కోటును పట్టుకుపోతుంటే తన అంగీని కూడా తీసుకోమని వారికే ఇచ్చేస్తాడు అంటూ Swami Vivekananda చెప్పడం జరిగింది. నెక్స్ట్ చాప్టర్లో మనం ఆధ్యాత్మికత అనుభూతే అసలైన మతం గురించి తెలుసుకుందాం. ఇంతవరకు నా వీడియోలు చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.